Welcome to R K Kanna creations. Friends, మరి ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క ఆవు ఇప్పుడు నింతే మూడవ ఈత. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా తూఫ్రాన్ మండలం తూఫ్రాన్ గ్రామం నుంచి రైతు నాగరాజు గారు అమ్మకానికి పెట్టారు.
చెప్పు. చెప్పురు కానీ బాగా చూద్దాం.
ఇప్పుడు నేంతే మూడవ ఈత. ప్రస్తుతానికి పదహైదు రోజులు అయితే నేనే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు నాగరాజు గారు. రెండవ ఈతలో పూటకు మూడు లీటర్ల పాలైతే ఇచ్చేదని చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine one two one two four seven four six two అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నాగరాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి యొక్క ఆవు రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోల కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.